నమస్తే, welcome to plus TV. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి kalvakuntla kavitha ఎన్నో రకాలుగా కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలుస్తూ వస్తూ ఉంది. దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉండడం, అసలు బీఆర్ఎస్ పార్టీ చెప్పిన రిజర్వేషన్లు బీఆర్ఎస్ పార్టీ ఒప్పుకోకపోవడం, దానికి కవిత ఒప్పుకోవడం, ఇటువంటివి అన్ని వ్యతిరేకంగా చేస్తూ వస్తూ ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి సభ్యత్వాన్ని రద్దు చేశారు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కవితని బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసిన పరిస్థితి. అలాగే కవిత ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేసి ఇప్పుడు పెద్ద ఎత్తున కూడా జనం బాట పట్టబోతా ఉంది. ఇటు ఎత్తుగా పెద్ద ఎత్తున నిరుద్యోగుల తరపున కావచ్చు, అలాగే బీసీల తరపున పెద్ద ఎత్తున పోరాటాలు అయితే చేస్తూ ఉంది. ఇదే తరుణంలో జాగృతి జనం బాట అని చెప్పేసి జిల్లాల వ్యాప్తంగా పర్యటించబోతా ఉంది. ఈరోజు నిజామాబాద్కి పర్యటించే విషయంలో పొద్దున్నే నాంపల్లి సంబంధించినటువంటి అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్ళి కొన్ని వ్యాఖ్యలు చేసింది. మా తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు 1200 కుటుంబాల్లో మరణిస్తే ఎవరికి మేము న్యాయం చేయలేకపోయాం, ఓన్లీ అందులో 500 కుటుంబాలకు మాత్రమే న్యాయం చేశాం. ఎంతోమందికి జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఎంతోమందికి మా పార్టీ నుంచి టికెట్స్ ఇచ్చాం, అయినా కూడా న్యాయం చేయలేకపోయాం. నేను ఎన్నో రకాలుగా కష్టపడదామని చూశాను, కానీ మా పార్టీలో వీలు పడలేదు, అందరూ నన్ను క్షమించండి తెలంగాణ ఉద్యమకారులారా అంటూ కూడా ఒక సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈ వ్యాఖ్యల పట్ల తెలంగాణ ఉద్యమకారులు మరి ఏం చెప్తారు? దీనికి సంబంధించి ఇప్పటికే కల్వకుంట్ల ప్రభుత్వంతో మోసపోయాం, మళ్ళీ ఆ ప్రభుత్వం పోయి ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నా కూడా మళ్ళీ అదే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మరి ఇక్కడ kalvakuntla kavitha యొక్క వ్యాఖ్యలను నమ్మే ఛాన్స్ ఉందా? ఆ క్షమాపణలు వీళ్ళు ఖచ్చితంగా తీసుకొని లేదు పర్లేదు మేము క్షమిస్తా ఉన్నామని చెప్పేసి ఎవరైనా ఉద్యమకారులు ఎవరైనా ముందుకు వచ్చే ఛాన్స్ ఉందా? అసలు తెలంగాణ ఉద్యమకారులు కవిత గారి గురించి ఏం మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి మాట్లాడదాం. మనతో పాటు ఫోన్ కాల్లోకి రాబోతా ఉన్నారు Kcr గారితో పాటు పనిచేసినటువంటి తెలంగాణ ఉద్యమకారుడు Gade Innaiah గారు ఒకసారి మన కాల్లోకి రాబోతా ఉన్నారు. అసలు ఏం చెప్తా ఉన్నారు? నిజంగానే kalvakuntla kavitha తెలంగాణ ఉద్యమకారుల కోసం పోరాటం చేయబోతా ఉందా? అసలు ఏం జరగబోతుంది ఏంటి అని చెప్పేసి వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గాథలలో మన గీతం జయ కేతనమయ్య కావాలి.
అన్న నమస్తే.
హలో, నమస్తేనే.
అన్న నమస్తే. ఎట్లా చూస్తారన్న కవిత ఈరోజు పొద్దున నాంపల్లి ఏదైతే జనం జాగృతి బాట అని చెప్పేసి నిన్నటి నుంచి నిర్ణయించుకున్నారు, ఈరోజు పొద్దున నిజామాబాద్ వెళ్ళే పర్యటనలో భాగంగా నాంపల్లిలోని అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్ళి అమరవీరుల కుటుంబాలకు మా ప్రభుత్వంలో న్యాయం చేయలేకపోయాం, క్షమించండి అని చెప్పేసి కూడా కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఆ వ్యాఖ్యలు మీరు ఎలా చూస్తారు ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా?
అంటే కవిత ఏదైతే తెలంగాణ అమరవీరుల కుటుంబాలకి, మొత్తంగా తెలంగాణ రాష్ట్ర సాధనకి కారకులైనటువంటి చోదక శక్తులు ఎవరైతే ఉన్నారో, తమ జీవితాలను పణం పెట్టిన వాళ్ళు, తమ విద్యని, ఉద్యోగాలని, సమయాన్ని సమస్తం త్యాగం చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇప్పటి వరకు గుర్తించకపోవడం, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోకపోవడం, యోగక్షేమాలు తెలుసుకోకపోవడం అనేది వాళ్ళు గత మేమైతే 12 సంవత్సరాలుగా మొత్తుకుంటూనే ఉన్నాం.
అవును.
అనేక సందర్భాల్లో పార్టీకి, ముఖ్యమంత్రికి, మంత్రులకి లేఖలు కూడా ఇచ్చినాం.
ఉద్యమకారులను పట్టించుకోండి, ఉద్యమ ఆకాంక్షల్ని పట్టించుకోండి, అమరవీరుల కుటుంబాలను పట్టించుకోండి. వాళ్ళు దిక్కులేని వాళ్ళు అయిండ్రు, వాళ్ళు అనాథలైండ్రు, వాళ్ళు బిచ్చగాళ్ళు అయిండ్రు, వాళ్ళకి కనీసం తినడానికి మూడు పూటల తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, వాళ్ళ కొడుకులని బిడ్డల్ని కోల్పోయి వాళ్ళు అరణ్య రోదనతో ఉన్నారని మేము వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంపీలకు కావచ్చు, ఎమ్మెల్యేలకు కావచ్చు, మంత్రులకు కావచ్చు, ముఖ్యమంత్రికి కావచ్చు, వీళ్ళందరికీ చెప్పినాం.
అవును.
సరే, ఆ రోజు వాళ్ళకి తల బిరుసు వల్లనో, లేకపోతే అహంకారం వల్లనో, లేకపోతే ఈ బుడ్డగోషికాళ్ళు ఎవడు, ఈ తలమాసినోడు ఎవడు మాకు చెప్పేదేనో, మొత్తానికైతే ఎవడు పట్టించుకోలే.
అవును.
ఇప్పుడు వాళ్ళకి ప్రజల తిరుగుబాటు అర్థమైంది, ప్రజల నిరసన అర్థమైంది, ప్రజల ఆక్రోశం అర్థమైంది, ప్రజల యొక్క ఆలోచన ఏందో అర్థమైంది. గత ఎన్నికల వాళ్ళు ప్రజలు ఇచ్చిన తీర్పు ఆధారంగా మనకు కనపడ్డది, ఎమ్మెల్యే కానీ ఎంపీ ఎలక్షన్లు కానీ ఇవన్నీ కనపడ్డది.
అవును. అవును.
చివరికి ఒక తెలంగాణ రాష్ట్ర సాధన నేతగా చెప్పుకునే, తెలంగాణ జాతిపితగా చెప్పుకునే, తెలంగాణ అంబేద్కర్ గా చెప్పుకునే Kcr బిడ్డగా ఉన్నటువంటి ఈమె మీద ఆరోపణలు అయితేంది, నిజాలైతేంది, ఏదైనా కానీ మొత్తానికి కేసు పెట్టి జైల్లో పెడితే కూడా ప్రజల ఆదరణ లేదు, ప్రజల అండదండలు లేవు, ప్రజల నిరసన లేదు అనేది వీళ్ళకందరికీ అర్థమైపోయింది.
అవును. అవును.
కాబట్టి మరి ఇప్పుడు మేమైతే చాలాసార్లు చెప్పినాం ప్రజలకి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర సాధకులకి, అమరవీరుల కుటుంబాలకి బహిరంగంగా క్షమాపణ చెప్పండి. మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పి మీరు అప్పుడు ప్రజల్లోకి రండి అని మేము పదే పదే చాలా సార్లు కూడా మేము మీడియా ద్వారా చెప్పినాము, మేము అనేక రకాలుగా పత్రికా సమావేశాల్లో చెప్పినాము, అన్ని చెప్పినాం. కాబట్టి మరి సరే, ఈ రోజు ఆమె ఏదైతే ఒక యాత్ర పెట్టుకొని రావాలనుకుంటున్న సందర్భంలో మీరు అన్నట్టు నేనైతే చూడలే ఇంకా అని ఉండొచ్చేమో.
ఓకే.
ఇది ప్రజల కోరిక, ఇది ప్రజల యొక్క ఆలోచన. ఇది మీరు తప్పు చేసిన వాళ్ళు తప్పని ఒప్పుకోకపోతే ప్రజలు ఎట్లా క్షమిస్తారు?
అవును. అవును.
మీరు 11-12 సంవత్సరాలు మీకు అన్ని అవకాశాలుండి మీరు ఏం చేయలేదు, పట్టించుకోలేదు, కనీసం పలకరించలేదు మిత్రమా. అనేక మంది కుటుంబాలు మాలాంటి వాళ్ళము, అనేక మంది మీడియా వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర తీసుకుపోయి ఇట్లా నష్టపోయిండ్రు, ఈ కుటుంబం ఫలానా కుటుంబం, ఈ కుటుంబం ఫలానా విధంగా త్యాగం చేసిండ్రని చెప్పడానికి వాళ్ళ ఇండ్ల ముందు తీసుకపోతే కూడా మాట్లాడడానికి కూడా సమయం ఇయ్యలే. అంత దుర్మార్గులు వీళ్ళు.
ఇక్కడ కవిత మరొక విషయం ఏం చెప్తా ఉందంటే 1200 మంది బలిదానాలు అయితే ఇక్కడ మేము 500 కుటుంబాలకు న్యాయంగా నిలబడ్డాం, ఇంకా కొందరికి న్యాయం చేయలేకపోయాం బీఆర్ఎస్ హయాంలో అని చెప్తా ఉంది. నిజంగానే ఎవరికైనా న్యాయం జరిగిందా ఉద్యమకారులకి?
ఏం న్యాయం చేసిండ్రు? మా న్యాయం చేసింది అంతా ఓపెనే, దాంట్లో ఏమి రహస్యం లేదు. వాళ్ళు చెప్పిన దాంట్లో వాళ్ళు మొట్టమొదటి 2014 మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల్లో Kcr ఏదైతే అసెంబ్లీ సాక్షిగా హామీలు ఇచ్చిండో అమరవీరుల కుటుంబాలకి సూపర్ స్పెషాలిటీ వైద్య సౌకర్యాలు అన్నాడు, అమరవీరుల కుటుంబాలకి విద్య వైద్యం లోటు లేకుండా చేస్తా అన్నాడు, వారికి అన్ని సౌకర్యాలు కల్పిస్తా అన్నాడు, వాళ్ళకి ఇల్లు కట్టిస్తా అన్నాడు, వాళ్ళకి జీవనోపాధి కల్పిస్తా అన్నాడు, వాళ్ళకి వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళ విద్యా స్థాయిని బట్టి, వాళ్ళ యొక్క వయసును బట్టి వాళ్ళ ఉపాధిని కల్పిస్తా అన్నాడు.
అవును.
ఏం చేసిండ్రు? ఆ 10 లక్షలు ఇస్తే ఇచ్చినట్ట? 10 లక్షలు ఇస్తే నువ్వు పోలీసు వాళ్ళు చనిపోతేనో, లేకపోతే ఇంకెవరో వాడు ఎవడు ఆటోలో గెలుస్తేనో, లేకపోతే ఇంకెక్కనో ఏదైతే ఎకరాల కొద్ది భూమి ఇస్తారు, కోట్ల రూపాయల డబ్బులు ఇస్తారు. తెలంగాణ ఇలా మీరు కూర్చునే కుర్చీలకు రావడానికి కారకులు ఎవరు? 10,000 ఇచ్చి అటెండర్ ఉద్యోగాలు, స్వీపర్ ఉద్యోగాలు, వాచ్మెన్ ఉద్యోగాలు, వంట మనుషుల ఉద్యోగాలు సిగ్గుండాలో చెప్పుకోవడానికి.
ఇక్కడ కవిత మరో అంశం ఏం మాట్లాడుతుందంటే, చాలా మందికి ఆ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చాలా మందికి ఎమ్మెల్యే టికెట్స్ ఇచ్చాం, ఎంపీలుగా టికెట్స్ ఇచ్చాం, జెడ్పీటీసీ ఎంపీటీసీలు కూడా ఎంతో మంది కూడా మా పార్టీ నుంచి బీఫామ్స్ ఇచ్చామని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉంది. ఇటువంటిది ఏమైనా జరిగిందా సార్ గత ప్రభుత్వంలో?
మేము అడుగుతున్నది నీ పార్టీ కార్యకర్తలకు ఇవ్వచ్చు. మేము అడుగుతున్నది అమరవీరుల కుటుంబాల గురించి. తెలంగాణ ఉద్యమాల్లో అనన్య త్యాగాలు చేసినటువంటి లక్షలాది మంది గురించి మేము మాట్లాడుతా ఉన్నాం. మేము ఆధారాలు, వాళ్ళు జైలుకు పోయిన వాళ్ళ ఆధారాలు ఇచ్చినాం, కేసుల వివరాలు ఇచ్చినాం, ఎన్ని రోజులు జైళ్ళలో ఉన్నారో చెప్పినాం, ఎన్ని కేసులు ఉన్నాయో చెప్పినాం.
అవును.
అసలు ఈ దిక్కుమాలినోళ్ళకి వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏదైతే 584 మంది ఏదైతే ఇచ్చినా అంటున్నారో, వాళ్ళు ఇచ్చినటువంటి జీవో నెంబర్ 80లో కొంతమంది అయితే అడ్రస్ లేవని సిగ్గు విడిచి వాళ్ళు చీఫ్ సెక్రటరీ ద్వారా, ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వారా జారీ చేసిన పత్రం ఒకసారి చూస్తే, ఒకసారి ఆ కళ్ళ ముందు పెట్టుకొని చూడమనండి. ఇట్లా మాట్లాడే వాళ్ళకి అడ్రస్సులు దొరకవా? అమరవీరుల అడ్రస్సులు దొరకవా మీకు? ఈ విధంగా ఇంకా ఇంకా అమరవీరుల గురించి ఇంకా మాట్లాడి పలచన కావడం తప్ప, ఉద్యమకారుల గురించి మాట్లాడి పలచన తప్ప, మీరు తప్పని ఒప్పుకోండి, మీరు బహిరంగంగా ఒప్పుకోండి, అప్పుడు ప్రజలు క్షమిస్తారు. అంతేగాని ఇంకా మేము అది చేసినాం ఇది చేసినాం, అరే లక్షలాది మంది అనన్య త్యాగాలు చేస్తే నువ్వు అమరవీరుల కుటుంబాలు మీరు అన్నట్టు 1200 మంది అని ఆ రోజు శ్రీకృష్ణ కమిటీకి ఓ రోజువారీ 5గురు, 10 మంది, 15 మంది, 20 మంది అని మీరు వివరాలు పంపినాడు. ఎక్కడ పోయింది సోయి?
ఆ వివరాలు లేవా మీ దగ్గర?
ఇక్కడ మళ్ళీ ఉద్యమకారులు మళ్ళీ ఇప్పుడు ఏదైతే ఏ కుటుంబం ద్వారా అయితే మీరు మోసపోయారో అదే కుటుంబం నుంచి కవిత వచ్చి క్షమించండి, నేను ఆ ప్రభుత్వంలో ఎన్నో రకాలుగా సేవలు చేద్దామని చూసినా కానీ ప్రభుత్వం కొంచెం నాకు చేయనివ్వలేకపోయింది అని చెప్పేసి కూడా క్షమాపణలు కోరుతా ఉంది. మరి తెలంగాణ ఉద్యమకారులు దీన్ని స్వాగతిస్తారా, అసలు ఏం చెప్పబోతా ఉన్నారు?
అంటే వాళ్ళు క్షమించడం, ఎవ్వరు కూడా తప్పు చేసిన వాళ్ళు బహిరంగంగా క్షమాపణ కోరితే స్వాగతిస్తారు, దాంట్లో ఏమి మనము చెడుగా అనుకోరు. కానీ మాటలు మాటలు కాదు, మాటలు కోటలు దాటినా కాలు గడప దాటకపోతే దేనికి పనికిరావు బిడ్డ అంటారు. మాటలు కోటలు దాటి ఓ మస్తు మాట్లాడవచ్చు, వీడియోలో ఇప్పుడు టీవీలలో బ్రేకింగ్లు రావచ్చు, స్క్రోలింగ్లు రావచ్చు, దాని మీద స్టోరీలు రావచ్చు, చర్చలు జరగవచ్చు, విశ్లేషణ జరగవచ్చు. కానీ రేపు మీ ఆచరణ ఏంటిది? ఆచరణ కదా ముఖ్యము.
అవును.
ఇవాళ మేము 2001 మే 17వ తేదీ నాడు, ఏప్రిల్ 20 నాడు పార్టీ పెట్టినాం. మే 15 నాడు కరీంనగర్లో సింహగర్జన చేసినాం.
అవును.
లక్షలాది మంది ముందు నన్ను పక్కన పెట్టుకొని నిలబెట్టి భారత రాజ్యాంగాన్ని నా చేతిలో చూపించుకుంటూ, మేము మోసం చేస్తే, దగా చేస్తే, నమ్మక ద్రోహం చేస్తే మమ్మల్ని రాళ్లతో కొట్టి చంపమని ఆ రోజు Kcr నన్ను పక్కన పెట్టుకొని లక్షలాది మంది ముందు మాట్లాడిండు. మరి రాళ్ళు కాదు కదా, పూలు పట్టుకొని పోయి కలుద్దామంటే కూడా కలవలేనా?
ఓకే.
ఆచరణ కావాలి. ఎవరమైనా ఎప్పుడైనా దేనికైనా నేనైనా మీరైనా ఎవరమైనా కానీ మన ఆచరణే గీటురాయి. మాటలు కోటలు దాటుతాయి, ఓ మస్తు మాట్లాడతాం. ఇప్పుడు పాలకులు మాట్లాడతలేరా? ఆ గ్యారంటీలు, ఈ గ్యారంటీలు, ఆ హామీలు, ఈ హామీలు, సంవత్సరానికి ఇన్ని లక్షల ఉద్యోగాలు, అటు మోడీ ప్రభుత్వం ఇక రాష్ట్ర ప్రభుత్వాలు మాట్లాడతలేవా?
అవును. అవును.
అది కాదు, ప్రజలు అవన్నీ వింటారు, అవన్నీ ఆలకిస్తారు.
ఓకే.
తర్వాత దాన్ని ఒక 3 నెలలు 6 నెలలు టైం ఇస్తారు. ఇప్పుడు ఈమె కూడా ఏదైతే తప్పని అంటుందో, మరి మీ దగ్గర డబ్బు లేక కాదు, మీ దగ్గర వేల కోట్ల రూపాయల డబ్బు ఉంది. మీరు వచ్చి అమరవీరుల కుటుంబాలని పిలిపించుకొని ఏం చేయగలుగుతారు చేయండి. అమరవీరుల కుటుంబాలకి ఏం చేస్తావు చేయండి.
ఓకే.
ఆ తిండి లేని వాళ్ళకి ఏం చేస్తావు? ఆ పిల్లలు చదువు లేని వాళ్ళకి ఏం చేస్తావు? వైద్య సౌకర్యాలు లేని వాళ్ళకి ఏం చేస్తావు? ఉపాధి లేని వాళ్ళకి ఏం చేస్తావు? మీకు చేత కాదా?
ఓకే.
మీరు చెప్తే చేసేవాళ్ళు లేరా? పారిశ్రామికవేత్తలు లేరా? రియల్ ఎస్టేట్ వ్యాపారం లేరా? అయినా మీ దగ్గర డబ్బు లేదా? చిలక పలుకులు వద్దు.
ఓకే సార్, చివరిగా ఏం చెప్తారు ఇప్పుడున్న ప్రభుత్వానికి కావచ్చు, గత ప్రభుత్వానికి కావచ్చు, ఇటు కల్వకుంట్ల కవితకు కావచ్చు, తెలంగాణ ఉద్యమకారులకు కావచ్చు, చివరిగా ఏం చెప్పాలనుకుంటున్నారు మీ తరపున?
ఇప్పుడు ఈ ప్రభుత్వం అనేది ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించేవాడే నిజమైన ప్రజాస్వామ్యవాది.
ప్రభుత్వాలను ప్రశ్నించకుండా ప్రభుత్వాలకు భజన చేసే వాళ్ళైనా లేకపోతే నోరు మూసుకొని ఉండే వాళ్ళు ప్రజాస్వామ్యవాదులు కాదు. కాబట్టి ఈరోజు రాజకీయాల కోసం ప్రశ్నించొద్దు, రాజకీయాల కోసం యాత్రలు చేయొద్దు, మీ మీ ఓట్ల కోసం మీ సీట్ల కోసం యాత్రలు చేయొద్దు. నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల యోగక్షేమాల కోసం, మరీ ముఖ్యంగా తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల కోసం మీరు ప్రజల్లోకి రండి, మీరు ప్రజల్లో తిరగండి, ప్రజలు పెట్టింది తినండి, ప్రజల ఇచ్చిన అవకాశాలు వినియోగించుకోండి, వాళ్ళు కల్పించిన వసతులు ఉపయోగించుకోండి. అరే ఒక్క నాయకుడైనా ఒక్క 10 రోజులు జనాల్లో ఉంటాడా?
అవును.
ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా ఏ ఒక్క మంత్రి అయినా వాళ్ళ జిల్లాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ దవాఖానలు పోయి సందర్శిస్తారా? ప్రభుత్వ స్కూల్లో పోయి కలుస్తారా? ప్రభుత్వ హాస్టల్లో పోయి కలుస్తారా? కనపడతారా? ఆడ వాడు మంచి చెడులు తెలుసుకుంటారా? కాంట్రాక్టర్ ఇళ్ళకు పోవాలా, విందులు వినోదాలకు పోవాలా, ఎక్కడ ఫంక్షన్ అయితే అక్కడ పోయి రాలాలా? ఇదే వీళ్ళ పని. ఒక్క హాస్పిటల్ ఇలా రేవంత్ రెడ్డి మొదలుకొని మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఉన్న వాళ్ళ జిల్లాలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ ఒక్క ఎమ్మెల్యేనైనా పోయి చూస్తాండా? అటువైపు కాలు పెట్టి కాలు మోపి కనీసం తిరుగుతున్నాడా? ఒక్క స్కూల్ పోయి చూస్తున్నారా? ఒక్క హాస్టల్ పోయి చూస్తున్నారా? ఒక్క యూనివర్సిటీ పోయి చూస్తున్నారా వీళ్ళు? ప్రజల కష్టాలు ఏం తెలుస్తాయి? ప్రజలు ఇవాళ పంటలు వచ్చి చేతికొచ్చి వర్షాలు పడతా ఉంటే తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు.
అవును.
మొన్నటిదాకా యూరియా దొరకక అట్లా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇప్పుడేమో ఈ టైం కాని టైంకి వర్షాలు పడతా ఉంటే, పంట చేతికొచ్చినప్పుడు వర్షాలు పడతా ఉంటే ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎవరు ఆదుకునేటోళ్ళు, ఎవరు మాట్లాడేటోళ్ళు? వీళ్ళ రాజకీయాలు తప్ప వాళ్ళ గురించి ఎవడన్నా మాట్లాడుతుండా?
అవును.
కాబట్టి ప్రభుత్వమైనా ప్రతిపక్షమైనా మీరు నెల నెల జీతం తీసుకుంటారు. మీకు ఒక్కొక్కరికి 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు, మంత్రులకైతే 10 లక్షల పైన జీతం తీసుకుంటారు.
అవును.
ఎందుకు మీకు ఆ జీతం ఎందుకు ఇస్తాండ్రు? మా కోసం పని చేయమని. ఇప్పుడు మనం ఒక కూలీని పెట్టుకుంటాం, కూలీలను పిలుచుకుంటాం, జీతాలను పెట్టుకుంటాం, లేదా వర్కర్లను పిలుచుకుంటాం. ఎందుకు? వాళ్ళ రోజువారి కూలి 1000, 2000, 3000 ఇస్తాం. ఎందుకు ఇస్తాం? మా పని చేయండి.
అవును.
మీకు 5 లక్షలు, 10 లక్షలు మీకు జీతాలు ఇస్తున్నప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి? మీరు ఏం చేయాలి? మీ బాధ్యత ఏంటిది? మీ కర్తవ్యం ఏంటిది?
అవును.
అది కదా అయ్యాల పని చేయాల్సింది.
అవును.
వాటిని చేయకుండా ఉత్తగానే ఏదో మాట్లాడుకుంటూ మీటింగ్లలో ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ మీడియా సమావేశాలు పెట్టి ఏదో ప్రగల్భాలు పలుక్కుంటూ.
ఓకే.
కాబట్టి మేము ప్రతిపక్షానికైనా పాలక పక్షానికైనా మీరు ప్రజల్లో ఉండండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, వాటి పరిష్కారం కోసం. అన్ని సమస్యలు ఒక్కసారి పరిష్కారం కావు, ఇది అందరికీ తెలుసు.
ఓకే.
రాత్రి రాత్రి సమస్యలన్నీ పరిష్కరించమని ఎవ్వరు అడగరు, పిచ్చోడు కూడా అడగడు, ఏ మూర్ఖుడు కూడా అడగడు.
అవును. అవును.
కానీ మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడున్నారు, ఎవరి కోసం పనిచేస్తారు? కాంట్రాక్టర్ల కోసం మీరు పనిచేసేది, రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం మీరు పనిచేసేది, ప్రైవేటు రక్తాన్ని మాగడం తాగేటువంటి హాస్పిటళ్లకు పోయి ప్రారంభోత్సవాలు చేస్తారా మీరు? ప్రైవేటు యూనివర్సిటీలు ప్రారంభోత్సవం చేస్తారా మీరు? ప్రైవేట్ కాలేజీలు ప్రారంభోత్సవం చేస్తారా మీరు? ఇదేనా మీకు రాజ్యాంగం నేర్పింది? ఇదేనా మీరు ప్రమాణం చేసింది? కాబట్టి ఇప్పటికైనా మీరు సోయిలకు రాండి. మీ బిడ్డలు వాళ్ళు, మీ కులపోళ్ళు వాళ్ళు, మీ జాతి వాళ్ళు, మీ మతస్థులు వాళ్ళు, మిమ్మల్ని ఎంతో గొప్పగా మీ గెలుపు కారణమైండ్రు.
అవును.
మరి అలా వాళ్ళని పట్టించుకోకపోతే పార్టీలు ఎవరన్నా ఉండని, ఇక్కడ పార్టీల చర్చ కాదు.
అవును.
ఇలా బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టుల కాదు, ఎవరైనా సరే మేము ప్రజల కోసం పనిచేస్తాం అని ఎవరెవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు ప్రజల్లో ఉండాలి, ప్రజల కోసం పనిచేయాలనేదే ప్రజలు కోరుకుంటారు. ఇది నా ఒక్కరి ఆలోచన కాదు.
ఓకే.
ఇవాళ 4 కోట్ల ప్రజలు తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు ఎక్కడ పోయినాయి, ఏమైనాయి అని మాలాంటి వాళ్ళు గల్లలు పట్టుకొని అడుగుతున్నారు. ఆ రోజు చెప్పింది కదా, 97 నుంచి మొదలుకుంటే మీరు తెలంగాణ వస్తుంది, తెలంగాణ వస్తే సమస్యలు పరిష్కారం అవుతాయి, మన భూమి మనకు దక్కుతుంది, మన ఉద్యోగాలు దక్కుతుంది, మన నీళ్లు దక్కుతాయి, మనకి మన ఈ అసమానతలు పోతాయి, ఈ వివక్ష పోతుంది, ఈ ఆధిపత్యం పోతుంది, మనకు ఫ్యాక్టరీలు వస్తాయి, మనకు ఉపాధి దొరుకుతుంది, మన సంపద మనకే దక్కుతుంది అని ఎన్నో చెప్పింది కదా.
అవును. అవును.
ఏమైనాయి అని మమ్మల్ని గల్లాలు పట్టుకొని అడుగుతున్నారు.
ఓకే.
అమరవీరుల కుటుంబాలు మా మీద శాపనార్థాలు పెడతా ఉన్నారు. ఎవరు సమాధానం చెప్పాలి? వాళ్ళేమో దొరకరు, ఎమ్మెల్యేలు అంటోళ్ళు మంత్రులు అంటోళ్ళు దొరకరు.
అవును.
వాళ్ళ చుట్టూ బలగాలాయా, పోలీసులాయా, తుపాకులాయా. వాళ్ళ దగ్గరికి పోవాలంటే ఎవడు దొరకడు, ఆడికి ఎవడు పోనీయాడు. మాలాంటి వాళ్ళని పట్టుకొని మమ్మల్ని అడుగుతుంటే మేమేం చెప్పలేని స్థితిలో ఉన్నాం.
ఓకే.
మా గుండెలు అవిసిపోతున్నాయి. వాళ్ళ ఒక్కొక్క అమరవీరుల కుటుంబాలు వాళ్ళు ఏడ్చుకుంటూ ఫోన్లు చేస్తుంటే ఏం సమాధానం చెప్తాం? వాళ్ళ బిడ్డలు, భర్తలు కోల్పోయిన భార్యలు, భార్యలను కోల్పోయిన భర్తలు, తల్లిదండ్రులను కోల్పోయిన బిడ్డలు, వాళ్ళకి ఎవరు సమాధానం చెప్పాలి?
ఓకే.
కాబట్టి ఇప్పటికైనా ఈ మాటల గారడి బంద్ చేసి మీరు నిజమైనటువంటి నికాసైనటువంటి మీరు ఆచరణతో కూడినటువంటి ఆచరణలోకి రండి.
ఓకే.
ఎవడైతే ప్రజల కోసము త్యాగం చేస్తాడో, ప్రజల కోసం పనిచేస్తాడో ప్రజలు ఆకాశంలో పెట్టుకొని చూసుకుంటారు, గొప్పగా చూసుకుంటారు. Kcr తెలంగాణ రాష్ట్ర సాధనలో పాల్గొన్నప్పుడు ఎంత గొప్పగా చూసుకున్నారు, జాతిపిత అన్నారు, తెలంగాణ ఉద్యమ నేత అన్నారు.
అవును.
కేసీఆర్ని ఎవరైనా ఏదైనా అంటే రోడ్ల మీదకి ఎక్కి బట్టలు దించుకొని అన్నోన్ని చీల్చి చెండాడిండ్రు, తన్నిండ్రు, కొట్టిండ్రు, చంపుతా అన్నారు.
అవును.
మరి ఇవాళ అట్లా నీ కోసం అన్ని రకాల త్యాగాలు చేస్తున్నారని నువ్వు మర్చిపోయి, సరే ఇప్పుడు ఏదో వచ్చి మరి వాళ్ళు తప్పని అంటున్నారంటే తప్పు అనడం కాదు, మీరు తప్పనే దాన్ని ఆచరణలో మేము తప్పన్నాం తప్పని మాటలు చెప్పి పూటలు గడవడం కోసం చేయొద్దు. ఓ ఇట్లా రాజకీయ నాయకులు ఇప్పుడు నమ్మే స్థితిలో లేరు ప్రజలు.
ఓకే.
ఇటువంటి స్టేట్మెంట్లు నమ్మరు. ఎప్పుడు నమ్ముతారంటే సామాజిక తెలంగాణ చిరంజీవి అంటే నమ్మిండ్రా, నక్సలైట్ల దేశభక్తులని ఎన్టీఆర్ అంటే నమ్మిండ్రా, నక్సలైట్ల ఎజెండా నా ఎజెండా అన్న కేసీఆర్ నమ్మిండ్రా? ప్రజలు బాబు అంత ఉత్తాన్ని గుడ్డిగా నమ్మరు.
ఓకే.
రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలు అంటే నమ్మిండ్రా? ఏమున్నది ఏం లేదు అంత తెలియదా?
ఓకే.
ఇవాళ చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారు, దివాలా తీసిన కంపెనీ ఖజానా ఖాళీ అయిపోయింది, నేను ఏదో అనుకుంటే ఏదో అయిపోయింది, నేను ఎప్పుడు ఎక్కడైనా అప్పు పోతే నన్ను దొంగ లెక్క చూస్తానని ఇప్పుడు చెప్తాను. కానీ ప్రజలకు ఎప్పుడో తెలుసు ఈ విషయం.
ఓకే.
కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఎవరైనా ఈ విధంగా ప్రజలకి మేమైతే పదే పదే చెప్తున్నాం, తప్పు చేసిన వాడు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల్సిందే.
అవును.
నువ్వు తప్పు చేస్తావు, మళ్ళీ దొరలు ఎక్కువ వచ్చి మాట్లాడతావా? ఏం తప్పు చేయనట్టు మాట్లాడతావా?
ఓకే సార్, మరి thank you.
Thank you.
Okay. Okay, ఇక్కడ చెప్తున్న విషయం ఏంటంటే Gade Innaiah గారు ఎంతోమంది ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది బలిదానాలు అయ్యారు. ఎప్పుడైనా ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు kalvakuntla kavitha కావచ్చు, లేకపోతే Kcr కావచ్చు, ఎప్పుడైనా ఆ చనిపోయిన కుటుంబాల దగ్గరికి వచ్చి మాట్లాడే ప్రయత్నం చేశారా? లేకపోతే కనీసం ఇప్పుడు ప్రభుత్వం లేదు కాబట్టి ఎంతోమంది వచ్చి క్షమాపణలు చెప్తా ఉంటే తెలంగాణ ఉద్యమకారులు ఎప్పుడు మళ్ళీ నమ్మి మోసపోయేటువంటి స్థితిలో లేరు. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎవరైనా ఇటు kalvakuntla kavitha కావచ్చు, ఎవరైనా రాజకీయ స్వలాభం కోసం కాదు, నిజంగా మీకు నిజంగా ప్రజలపైన ఏదైతే సేవ చేయాలనే దృక్పథం ఉంటే, ప్రజలు నిజంగా అల్లాడిపోతున్నారని చెప్పేసి బాధపడతా ఉంటే ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లోకి వెళ్ళి ఒక 10 రోజులు ప్రజలతో గడిపి చూడండి, ప్రజలు తినే తిండి తినండి, ప్రజలు పనిచేసే పని చేయండి, ప్రజలు కట్టుకునే బట్టలు కట్టుకోండి, ఆ ప్రజలు ఎంత అవస్థలు పడతా ఉన్నారు, అసలు ఆ ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పేసి ఇటు ప్రభుత్వాలకు కావచ్చు, మీరేదైతే వెళ్ళారో ఆ వాడలోకి వెళ్ళి దుస్థితి చూడండి, ఆ మోర్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఎటువంటి సమస్య ఉన్నాయి పరిష్కారాలు చేయండి. ఖచ్చితంగా ప్రజలు కంటికి రెప్పలా కాపాడుకుంటారు. కానీ ప్రజలను ఎప్పుడు మోసం చేసే పరిస్థితి తీసుకురావకండి. దీనికి సంబంధించి నిజంగా తెలంగాణ ఉద్యమకారులకు క్షమించినా మేము నమ్మం, మళ్ళీ మళ్ళీ ఆ ప్రభుత్వాన్ని కావచ్చు, ఆ కల్వకుంట్ల కుటుంబాన్ని మేము నమ్మబోమని చెప్పేసి కూడా Gade Innaiah గారు గట్టిగా కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి. చూస్తూనే ఉండండి. మరిన్ని అప్డేట్స్ కోసం plus tv Telangana.